హలో అండి, నేను మీ మాధవిని. ఇప్పుడు బయట ఫుడ్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. అందుకని కొద్దిగా ఓపిక చేసుకొని పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే మనం ఇలా హెల్తీగా చేసేయడం బెటర్ అని నా ఉద్దేశం అండి. మా బాబు shawarma అడిగాడు బయటికి వెళ్ళినప్పుడు ఒకసారి. shawarma లైట్గా స్మెల్ వస్తూ అస్సలు బాగాలేదండి. అప్పటి నుంచి నేను వాడికి బయట ఫుడ్ ఏదన్నా చికెన్ రోల్స్ ఇలాంటివి అడిగినప్పుడు ఇంట్లోనే ఇలా చేసిస్తూ ఉంటాను. మీ పిల్లలు కూడా బయటికి వెళ్ళినప్పుడు అలా అడిగితే ఇంట్లో సింపుల్గా ఇలా చేసివ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేయాలో చూడండి. ఈ చికెన్ రోల్ చేసుకోవడానికి నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుందండి చికెను. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇలా బోన్లెస్ చికెన్ తీసుకున్న తర్వాత దీన్ని నీట్గా కడిగేసి ఈ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు కూడా వేసి దీంట్లోనే ఒక గ్లాస్ నీళ్లు పోసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఈ చికెన్ ముక్కలు చాలా మెత్తగా ఇక్కడే ఉడికిపోవాలండి, తర్వాత ఉడికించుకోవడానికి మీకు అంత టైం ఉండదు. అందుకని ఆల్మోస్ట్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేయండి. నీళ్లు మొత్తం ఇంకిపోయి ముక్క కొద్దిగా సాఫ్ట్గా అవ్వాలి, అలా వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఆ చికెన్ ముక్కలు ఉడికేలోపు మరొక వైపు ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకొని దీంట్లోనే ఒక్క పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసి ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు. మైదా హెల్త్కి అంత మంచిది కాదండి. మనం ఇంట్లో పిల్లలకి కానీ మనకు కానీ చేసుకోవాలి అంటే గోధుమ పిండితోనే చేసుకోండి. చూడండి, ఈ విధంగా గట్టి చపాతీ ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అలాగే వెజిటేబుల్స్ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. మీడియం సైజు ఒక టమాటా, మీడియం సైజు ఒక ఉల్లిపాయ, క్యాప్సికమ్ ఒకటి మీడియం సైజు. నేను ఇక్కడ గ్రీన్ కలర్లో తీసుకున్నాను కదా, రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ అని ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు మీరు. క్యాబేజీని కూడా ఒక చిన్న ముక్క తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. మనం పిండి కలుపుకొని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకునే లోపు చికెన్ కూడా ఉడుకుంటుంది. చూడండి, నేను ఇక్కడ స్పూన్తో గుచ్చి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన చికెన్ని తీసేసి ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకొని లైట్గా చల్లారనిచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోండి. ఇలా వద్దు అనుకుంటే కాస్త పెద్ద ముక్కలుగా అయినా సరే మీరు చాకుతోటి కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అన్ని ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో నేను ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. ఆలివ్ ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే మామూలు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆలివ్ ఆయిల్ ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుందండి, కొద్దిగా వేసినా మనకి సరిపోతుంది. మామూలు ఆయిల్ అయితే మీరు ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత దీంట్లో మనం ముందుగా తుంచి పెట్టుకునే చికెన్ ముక్కల్ని వేసుకొని ఒక్క నిమిషం జస్ట్ అలా ఫ్రై చేయండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, ఫ్లేవర్స్ మొత్తం మారిపోతాయి, టేస్ట్ కూడా మారిపోతుంది మీకు. జస్ట్ వేసామా లేదా అన్నట్టు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి వేయిస్తే సరిపోతుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించండి. అన్నీ ఒక థర్టీ సెకండ్స్ అలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి వేస్తూ ఒక థర్టీ సెకండ్స్ అలా వేయించేసి తీసేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేయించొద్దు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా. లేదు పిల్లలు వెజిటేబుల్స్ కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటే తినరు అనుకుంటే కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు కూడా లైట్గా వేగిన తర్వాత వెంటనే క్యాప్సికము, క్యాబేజీని కూడా వేసి వేయించుకోండి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ మీకు కాస్త ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, కానీ దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకుని చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon garam masala powder, పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. పొడులన్నీ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి, అడుగున మాడకుండా ఉంటుంది. ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా టమాటా కెచప్ వేసుకొని కలుపుకోండి. టమాటా కెచప్ మరీ ఎక్కువైనా అంత బాగుండదండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా కెచప్ కూడా వేసి కలిపిన తర్వాత లాస్ట్గా ఒక్క tea spoon dark soya sauce వేసుకొని కలుపుకోండి. సోయా సాస్ కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అంటే ఫ్లేవర్ కోసం ఒక్క టీ స్పూన్ అన్నా వేసుకోవాలి. సోయా సాస్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందాం. ఈ చపాతీ పిండిలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ పీట పైన వేసి కొద్దిగా పొడి పిండిలో అద్దుకోండి. చపాతీ పీటకు అంటుకోకుండా ఉంటుంది. మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకోండి. మరీ పల్చగా చేసుకోవద్దండి, స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది మీరు కాల్చేటప్పుడు. కొద్దిగా మందంగానే చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంత మందాన్ని చేసుకుంటే సరిపోతుంది, మరీ పల్చగా రుద్దుకోవద్దు. ఇలా చేసుకొని చపాతీలన్నింటినీ పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న కప్పు పిండికి వచ్చేసి నాకు నాలుగు చపాతీలు వచ్చాయి, దాన్ని బట్టి చూసుకొని చేసుకోండి. ఇలా చేసుకున్న చపాతీల్ని ఇలా పెనం పైన వేసి మనం చపాతీలు ఎలా అయితే కాల్చుకుంటామో ఆ విధంగా కాల్చుకోండి. రెండు వైపులు కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కాల్చేసి పక్కన పెట్టుకోండి చపాతీలన్నింటినీ. ఇప్పుడు అన్ని చపాతీల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క చపాతీని తీసుకొని దీని మధ్యలోకి ఇలా కర్రీని పెట్టుకోండి. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా చికెన్ కర్రీ, ఆ కర్రీని ఈ విధంగా పెట్టుకోండి. కొద్దిగా ఎక్కువగానే పెట్టుకోండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా కర్రీని కూడా పెట్టుకున్న తర్వాత దీనిపై నుంచి కొద్దిగా చీజ్ వేసుకోండి. చీజ్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నేను ఇక్కడ మోజరెల్లా చీజ్ వాడుతున్నాను, ఇది మీకు సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. ఒకవేళ ఈ చీజ్ లేకపోతే మనకి చీజ్ స్లైసెస్ దొరుకుతాయి కదా, వాటినైనా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా చీజ్ని కూడా పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఫోల్డ్ చేసుకోండి. లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. ఇలా అన్ని చపాతీల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మళ్ళీ పెనాన్ని వేడి చేసుకొని దీనిపైన ఈ విధంగా ఈ చికెన్ రోల్స్ని పెట్టుకొని పైనుంచి మీకు కావాలి అంటే కొద్దిగా ఆయిల్ని వేసుకొని కాల్చుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. రెండు వైపులు బాగా కాలేటట్టు కాల్చుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కాలనివ్వండి. అంటే ఈ చపాతీ కొద్దిగా వేడెక్కి లోపలున్న చీజ్ అంతా కరగాలండి. అలా వచ్చేంత వరకు కాల్చుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా కాలితే సరిపోతుందండి. చీజ్ కూడా లోపల వైపు బాగా కరిగింది చూడండి. ఇలా కరిగితే సరిపోతుందండి, ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు. ఇలా కాలిన వెంటనే వీటిల్ని తీసేసి వేడి వేడిగా తినండి, చాలా బాగుంటాయి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. బయట కొనే ఈ shawarma లు, ఈ చికెన్ రోల్స్ ఇవన్నీ కాకుండా ఇంట్లో చికెన్ రోల్స్ని ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మా బాబు బయట shawarma ఇవి అడిగినప్పుడు నేను ఇంట్లో ఇలానే చేసిస్తానండి. బయట ఫుడ్ పెట్టడం కంటే ఇంట్లో మన చేతులతో మనం పిల్లలకి చేసి పెడితే ఆ సంతోషమే వేరు కదా. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.